NALGONDA జిల్లా కేంద్రంలోని BRS పార్టీ కార్యాలయంలో మహాకవి కాళోజీ నారాయణరావు జయంతి వేడుకలలో పాల్గొన్న పార్టీ శ్రేణులు కాళోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు భూపాల్ రెడ్డి, చిరుమర్తి లింగయ్య. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని, BRS బీఫామ్పై గెలిచి పార్టీ మారిన ద్రోహులకు చెంపపెట్టులా హైకోర్టు తీర్పొచ్చిందన్నారు. ప్రజాస్వామ్యంపై నమ్మకం పెరిగేలా తీర్పుందని, ప్రజాకోర్టులో కూడా ద్రోహులకు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని, వారిపై అనర్హత వేటు పడటం ఖాయమని, ఉప ఎన్నికలు రావడం ఖాయమని, అక్కడ BRS జెండా ఎగరడం ఖాయమని అన్నారు. ఇక హైడ్రా పేరుతో రేవంత్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను దెబ్బతీస్తున్నాడని, హైదరాబాద్ అంటేనే భయపడేలా చట్ట ప్రకారం కాకుండా అడ్డగోలుగా బుల్డోజర్లతో రాజకీయాలు చేస్తున్నాడని, రాజకీయ కక్ష సాధింపు చేస్తూ హైడ్రామా ఆడుతున్నాడని అన్నారు. రేవంత్ చర్యలు రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్నాయని, అసలు చెరువులు ఎన్ని, వాటి హద్దులు ఎన్ని అని నిర్ణయం జరగాలి, పేదలకు ఎలాంటి ఇబ్బందులు రావద్దు, బడాబాబుల విషయంలో ఒకలా, పేదల విషయంలో మరొకలా కాంగ్రెస్ వ్యవహరిస్తోందని అన్నారు.
కాళోజీ నారాయణరావు గారి జయంతి సందర్భంగా ఈరోజు వారికి NALGONDA జిల్లా BRS పార్టీ ఆఫీసులో ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అణచివేయడంతోనే పరిపాలిస్తామని, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే అక్కర లేదని, పోలీసులతో పరిపాలన చేయవచ్చు అని చెప్పి అనుకుంటున్న ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఇప్పుడు ఎక్కువగా ఏర్పడుతుంది. ఇవాళ కాళోజీ గారికి మనం నిజమైన నివాళి అర్పించుకోవడం అంటే, వారిని గుర్తు చేసుకోవడం అంటే తప్పకుండా ప్రశ్నించడం నేర్చుకోవడమే. ప్రతి ఒక్కరు కూడా ఎవరి హైకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో పార్టీ ఫిరాయింపులకు సంబంధించి BRS పార్టీ నుండి గెలిచి పార్టీ ఫిరాయించి కాంగ్రెస్లో చేరడానికి వెళ్ళిన ప్రజాద్రోహులను వెంటనే విచారణ చేయాలని, 4 వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి ఇచ్చిన ఆదేశాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. తప్పకుండా న్యాయస్థానాలపైన విశ్వాసం ఉంది. రాజ్యాంగాన్ని పార్టీలు ప్రభుత్వాలు ఉల్లంఘించిన న్యాయస్థానాలు నిలబెడతాయి తప్పకుండా
కొంచెం
అన్న విశ్వాసం ప్రజల్లో పెరిగింది. ఈ తీర్పు ద్వారా ఎట్టి పరిస్థితులలో కూడా
మళ్ళీ కష్టమే అది ముందుగా అంతా ఉంటే.
వాళ్ళు ఎవరైతే పార్టీ ఫిరాయించారో అవినీతితోని వాళ్ళ సభ్యత్వాలు రద్దు అవ్వడం ఖాయం, తిరిగి ఎన్నికలు రావడం ఖాయం. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం కూడా ఖాయం. ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక చర్యలకు నిరసనగా ప్రజలు తమ తీర్పును చెప్పే అవకాశం కూడా తొందరలోనే వస్తుంది. హైదరాబాద్ను దెబ్బతీసి తన గురువుకు హైడ్రా పేరుతో చేస్తున్న మీ దౌర్జన్యం ఆపాలి. శాస్త్రీయమైన పద్ధతుల్లో తప్పకుండా చెరువులు, కుంటలు, వాగులు, నదులు వాటన్నిటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది మనందరిపైన. కానీ ఈ రకంగా రాజకీయ కక్ష కొరకు చట్టాన్ని వాడడం, సుప్రీంకోర్టు తీర్పుని అడ్డం పెట్టుకొని దుర్మార్గంగా పేదలను కూలగొట్టడాన్ని brs పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. తప్పకుండా మేము ఆ ప్రజల తరఫున, పేద ప్రజల తరఫున పోరాడతాం, వారికి ధైర్యం ఇస్తాం, వారికి అండగా నిలబడతాం. ప్రభుత్వ దౌర్జన్యాన్ని, ప్రభుత్వ దుర్మార్గాన్ని నిలదీస్తాం.